Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే ఒక 3 డేస్ ఈవినింగ్ టైం వ్లాగ్ని అయితే ఒక వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ మీకు ముందు చూపించిన వినాయకుడు అయితే ఇక్కడ మేముండే లైన్లో పెట్టారనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డే. ఇక్కడైతే ఈవినింగ్ టైము ఆ వినాయకుడిని అయితే అనిపేస్తున్నారు. ఇంకా అది సౌండ్స్ అవి వినిపిస్తే మేమైతే బయటకైతే వచ్చామన్నమాట. ఇంకా వినాయకుడిని అయితే వేరే లైన్లో అయితే తీసుకెళ్తున్నారు, ఇటువైపు అయితే తీసుకురాలేదు. ఇంక ఇక్కడ అప్పుడే సైకిల్ పైన ఈ విధంగా బట్టలు అవి తీసుకుని వచ్చిన ఒక అతనైతే కనిపిస్తే నేను నార్మల్ వైట్ కలర్ది ప్లాజో ప్యాంట్ ఉందేమో అని చెప్పి ఆపాను అనమాట. ఇంకా అలా కొన్ని చూశాను. ఇంకా అతని దగ్గర చాలాటే ఉన్నాయి మెటీరియల్స్, ఉమెన్స్కి సంబంధించి టాప్స్, ఇలా చిన్నపిల్లలకి టీ షర్ట్స్, షార్ట్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇప్పుడు ఫ్రాక్ టైప్ నైటీస్ అయితే వస్తున్నాయి కదా, ఇంకా అవైతే ఎప్పుడు తీసుకోలేదు ఆ టైపు. సరే చూద్దామని చెప్పి ఒక 2 పీసెసే ఉండే అతని దగ్గర. ఇంకా నేను ఒకటైతే తీసుకున్నాను. ఇది మనకి హ్యాండ్స్ అదైతే ఇచ్చారనమాట, మనం స్టిచ్ చేసుకోవాలి. అలానే సైడ్ ఈ విధంగా థ్రెడ్స్ అయితే ఇచ్చారు. కలర్ అది బాగుందని చెప్పి అయితే ఇదైతే తీసుకున్నాను. అలానే దీంతో పాటు మా బాబుకి అని చెప్పి డైలీ వేర్కి బాగుంటాయని ఈ విధంగా షార్ట్స్ అయితే ఒక 3 అయితే తీసుకున్నాను. అలానే మా హస్బెండ్కి అని చెప్పి ఒక షార్ట్ అయితే తీసుకున్నాను, ఇంటి దగ్గర అది వేసుకోవడానికి అని చెప్పి. ఇంకా నేను యాక్చువల్గా బయటకు అయితే వినాయకుడు వస్తుందని చెప్పి వెళ్ళి ఈ విధంగా ఇవైతే తీసుకొని వచ్చానమాట. ఇంకా అదే ఫ్రాక్ టైప్ నైటీ అయితే 320 ఎంతో చెప్పారు, 250కి అయితే ఇచ్చారనమాట. ఇంకా వీటి ప్రైస్ అంటే సరిగ్గా గుర్తులేదు కానీ ఇవి కూడా 150 ఆ టైప్లో వేశారు. ఇంకా ఈ వీధిలో పెట్టిన మేము ఫస్ట్ వినాయకుడు వస్తుందని వచ్చామని చెప్పాను కదా, ఆ వినాయకుడిని అయితే ఇంకా చుట్టూ తిప్పి ఒక 6:30 ఈ టైం అయిందనమాట. ఆ టైంకి అయితే తీసుకొని వచ్చారు ఇటువైపు. ఇంక ఇక్కడైతే వీళ్ళు పెద్దగా డ్యాన్స్లు అవేం పెద్దగా వేయలేదు. వీళ్ళు డీజే కూడా నార్మల్ సాంగ్స్ హిందీ అయినా పెట్టరు, నార్మల్ తీన్మార్ ఒకటి వేసుకొని ఇంక ఇక్కడ అది వేసినా పోనీ డ్యాన్స్లు వేస్తే బాగుండు, అలా లేదనమాట. ఏదో నార్మల్గా ఆ తీన్మార్ వాళ్ళు కొట్టుకొని ఇంక వెళ్ళిపోయారు. ఇంకా ఇదైతే ముందు వెళ్ళిపోతుంది. ఇంకా వినాయకుడు అయితే చాలా వెనక్కి ఉందనమాట. వినాయకుడిని అయితే లారీలో పెట్టారు. ఇంకా లారీకి ఏదో రిపేర్ లాగా ఉంది, ఇంకా స్లో వస్తుందనమాట వినాయకుడు అయితే. ఇంకా మేము ఈ సంవత్సరం వినాయకుడి చవితి అయితే మాకు పెద్దగా అనిపించలేదు. మేము ముందు ఇయర్స్ అన్నీ ఊరు వెళ్ళిపోయేవాళ్ళం అనమాట వినాయక చవితికి. ఈ సంవత్సరం ఇంట్లో చేసుకున్నాము అంతే. వినాయక పండుగ ఒక్కరోజు బాగా అనిపించింది, కానీ ఆ తర్వాత పెద్దగా పండగలాగా అనిపించలేదు అనమాట మాకు. మేము ఊర్లో అయితే బాగా చేస్తారు వినాయక చవితి, 3 డేస్ 5 డేస్ భలే ఉంటాయి అన్నమాట. ఇంక ఈ సంవత్సరం వినాయక చవితి ఏదో అలా అయిపోయింది, పెద్దగా మాకు వినాయక చవితి అయితే ఈ సంవత్సరం అంత అనిపించలేదు.
ఇంకా వినాయకుడు అయితే ఈ విధంగా లారీలో అయితే పెట్టారు. లైటింగ్ కూడా లేదనమాట, కనిపించట్లేదు అసలు వినాయకుని విగ్రహం బొమ్మ కూడా సరిగ్గా. ఇంకా ముందు రోజు చూడడానికి వెళ్ళామని చెప్పి ఫస్ట్ పెట్టాను కదా క్లిప్పు, ఆ వినాయకుడే ఈ వినాయకుడు. ఇంక ఈ విధంగా అయితే అయిపోయింది ఆ రోజు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట ఈ క్లిప్ అయితే. ఇంక ఇదైతే మా సైడు సేమ్ పెండలం అంటాము, కర్ర పెండలం సేమ్ పెండలం అంటారు కదా. ఇంకా అవైతే మా హస్బెండ్ అయితే మార్కెట్లో ఉంటే తీసుకొని వచ్చారనమాట. ఇంకా అవైతే ఇక్కడ ఉడకబెడుతున్నాను. ఇవి కొంతమంది కర్ర పెండలం అని అంటారు, మా సైడు శ్రీకాకుళం వైపు అయితే సేమ్ పెండలం అని అంటామన్నమాట వీటిని. ఇంక ఇవి దగ్గర నుండి చూపిస్తాను. ఇవైతే ఉడకబెడుతున్నాను అనమాట. ఇవి నార్మల్గా వాటర్లో సాల్ట్ అది వేసుకొని మా సైడ్ అయితే అలా తింటారు. ఇంకా వేరే సైడ్లో ఎలా చేస్తారనేది అయితే నాకు తెలియదు, కానీ మేమైతే వీటిని ఆ సీజన్లో దొరికేటప్పుడు తీసుకుంటారనమాట మా సైడ్ బాగానేవి. ఇంకా వీటిలో సాల్ట్ అది వేసి ఈ విధంగా ఉడకబెట్టేస్తున్నాను. నార్మల్ తినడానికి కొన్ని అయితే ఈ ముక్కలు చేదుగా ఉంటాయి, నార్మల్గా ఉంటాయి అనమాట, పెద్ద టేస్ట్ అలా ఏముండవు. కాకపోతే సీజనల్గా దొరికింది కనుక అందరూ తీసుకుంటారు ఎక్కువ మా సైడ్ ఇవి. ఇంకా అలానే నైట్ లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయని అవసరం లేదు. కూర అయితే చికెన్ మార్నింగ్ వండింది ఉంది, అలానే రసం కూడా ఉందనమాట. రైస్ అది పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అలానే బట్టలు అయితే ఉండిపోయేవి, మడత పెట్టాలని అస్సలు అనిపించట్లేదు అనమాట. ఇంకా ఆ రోజు అయితే చిన్న ఛాలెంజ్లా తీసుకొని, అంటే అవి పెట్టాను కదా గ్యాస్ పైన కర్రపెండలం అని చెప్పి, ఇంకా అవి ఈ టైం బట్టలన్నీ మడతెట్టేసిన తర్వాత అది ఆఫ్ చేయాలని అయితే పెట్టుకున్నాను అనమాట, అలారం టైపు. ఇంకా పెట్టుకొని ఈ విధంగా చకచక మడత అయితే పెట్టేశాను. ఈ బట్టలు నాకు ఎందుకు అసలు ఇసుగు అనమాట, బట్టలు మడత పెట్టడం అంటేనే పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది నాకు, అసలు ఈ పని చేయబుద్ధి లేదు. ఇంకా ఆ రోజైతే అవి హైలో పెట్టాను అనమాట, ఆ కర్రపెండలం అనేది పెట్టేసి ఇవి బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేయాలని అయితే పెట్టుకున్నాను అలారం లాగా. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ స్పీడ్ స్పీడ్గా అయితే మడత పెడుతున్నాను బట్టలన్నీ. కొన్నిసార్లు కొన్ని కొన్ని పనులు అయితే చేయబుద్ధి అనమాట, బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా అలాంటి టైంలో ఏవైనా అలారం పెట్టుకోవడం, ఎంత టైంలో ఈ పని అలా పెట్టుకుంటే నిజంగా ఆ పని అయితే అయిపోద్ది అనమాట, బద్ధకం లేకుండా. నేనైతే అది ఫాలో అవుదామని అయితే అనుకుంటున్నాను. నాకు ఎక్కువగా ఈ బట్టలే ఎక్కువ పెట్టబుద్ధి అనమాట మడత. దీన్నే నేను ఒక్కొక్కసారి అలారంలా పెట్టుకుంటాను, ఇన్ని మినిట్స్ అని చెప్పి, ఇన్ని సెకండ్స్ ఇన్ని మినిట్స్ అని, ఈ టైం లోపల పెట్టేయాలి అన్నట్టు ఛాలెంజ్ లాగా ఆ విధంగా అలారంలా పెట్టుకొని అయితే బట్టలు అవి మడత పెట్టుకోవడం ఇలాంటివి అయితే చేసుకుంటాను. అలానే బాటిల్స్లో వాటర్ ఎత్తడం ఇలాంటివన్నీ నాకు అసలు చిరాకు అనమాట, కానీ చెయ్యక తప్పదు కనుక చెయ్యాలి. అలానే మాపింగ్ కూడా నాకు అసలు నచ్చదు చేయడం, కానీ అది కూడా చెయ్యాలన్నమాట. నాకు మాపింగ్ అయితే నిజంగా 2 అవర్స్ పట్టేస్తుంది టైము, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి తర్వాత మాపింగ్ అది చేసేటప్పటికి. ఇంకా కొన్ని కొన్ని పనులు చేయాలనిపించినప్పుడు ఈ విధంగా అలారం పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంక ఇదైతే ఇంకొక నెక్స్ట్ డే అనమాట, ఇంకొక డే. ఇక్కడ ఈరోజు కూడా ఏదో వినాయకుడిని అయితే అనిపారనమాట. ఇదైతే భలే ఇచ్చేశారు. ఇది కూడా తీన్మారే, కాకపోతే బాగా క్రౌడ్ ఉన్నారనమాట, జనం అది బాగా ఉండి, కాకపోతే మేము ఉండే లైన్లోకి తేలేదు, అందుకని చెప్పి మీకు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.